సౌదీ అరేబియాలోని మక్కా మున్సిపాలిటీ జూన్ 14న ప్రారంభమయ్యే హజ్ సీజన్కు సిద్ధం కావడానికి విశేష ఏర్పాట్లు చేస్తోంది. ప్రతి ముస్లిం తన జీవిత కాలంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలని భావిస్తాడు. పవిత్ర స్థలమైన మక్కా షరీఫ్లో హబ్ చేసేందుకు ఈ ఏడాది కూడా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది యాత్రికులు మక్కాకు తరలి వస్తున్నారు. హజ్ సందర్భంగా హాజీలకు భద్రత, మౌలిక సౌకర్యాల కల్పనకు సౌదీ ప్రభుత్వం పటిష్ట ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. అందులో భాగంగా మక్కా మున్సిపాలిటీ వివిధ రంగాలకు చెందిన ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులు, పారిశుద్ధ్య కార్మికులు, సహాయక బృందాల్లో పనిచేసేందుకు వీలుగా 22,000 మంది వ్యక్తులను నియమించింది. హాజీలకు సేవలను మరింత బలోపేతం చేయడానికి వీలుగా వందలాది మంది భద్రతా సిబ్బంది, వాలంటీర్లు, తాత్కాలిక ఆరోగ్య కార్యకర్తలను రంగంలోకి దింపనుంది. అంతేకాదు, హజ్ సందర్భంగా పోగయ్యే వ్యర్థాలను సమర్థవంతంగా నిర్వహించేందుకు హైటెక్ శానిటేషన్ వాహనాలతో సహా ప్రత్యేక యంత్రాలు, పరికరాలతో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని మక్కా మున్సిపాలిటీ వినియోగిస్తోంది. మస్జిదే హరం ప్రాంతంలో యాత్రికుల కోసం పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పించేందుకు కృషి చేయనుంది. మార్కెట్లు, రెస్టారెంట్లు, క్యాటరింగ్ సేవలను పర్యవేక్షించే ప్రత్యేక బృందాలతో ఆహార భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. మక్కాలో 66,000 రోడ్లు, సొరంగాలు, వంతెనలు, వరద నీటి పారుదల నెట్వర్క్, వీధి లైట్ల నిర్వహణలు విస్తృత ఏర్పాట్లు చేశారు.